భగవంతుని యొక్క నామం ఎంతో శక్తివంతమైనది భగవంతుని యొక్క నామం ఎంత శక్తివంతమైనది అనేది స్వయంగా ఆ భగవంతుడే శ్రీ చైతన్య మహాప్రభు రూపంలో అవతరించి ఆయన తెలియజేస్తున్నాడు ఏమనంటే మకారి బహుదా నిజ సర్వశక్తి సత్రార్పిత నియమిత స్మరణేన కాల ఏతాదృశీ తవ కృపా భగవన్ మమా పి దుర్దైవమి నానురాగ అంటే అక్కడ ఏం చెప్తున్నారంటే భగవంతుని యొక్క నామంలో భగవంతుడు తన సర్వశక్తిని ఇమిడ్చి పెట్టాడు నామ్నా మకారి బహుదా నిజ సర్వశక్తి మొత్తం భగవత్ సర్వశక్తి అంతా కూడా భగవంతుడు ఏం చేశాడు కలియుగ జనుల కోసం నామంలో నిక్షిప్తం చేసి ఇచ్చాడట అలాంటి ఆ నామాన్ని మనం జీవితంలో స్వీకరించేటప్పుడు సత్రార్పిత నియమిత స్మరణీన కాల ఈ నామం జపం చేయడానికి దేశకాలది నియమాలు ఏమీ లేవు ఏ కులమైనా ఏ మతమైనా ఏ ప్రాంతమైనా ఏ జాతి అయినా ఈ భూమండలం మీద ఎవడైనా ఈ భగవంతుని నామాన్ని జపం చేయడానికి అర్హుడే యోగ్యుడే అయితే ఏం చెప్తున్నారంటే అక్కడ మన యొక్క దుస్థితిని చాలా చక్కగా చైతన్య మహాప్రభు తెలియజేస్తూ ఏమంటున్నాయంటే ఏతాదృశి కృప భగవన్ మమాపి హే భగవన్ అత్యంత కృపతో మాకు ఈ నామజపం నామస్మరణ నామ సంకీర్తన మార్గాన్ని మాకు ఇచ్చావు కానీ దురదృష్టవన మాకు నీ నామం మీద అనురక్తి కలగడం లేదు ఇది మనం మన సత్యాన్ని అంగీకరించాం అంగీకరించి రఘపాదుల వారు చెప్పినటువంటి పదహారు మాలల జపం కనీసం మినిమం సిక్స్టీన్ రౌండ్స్ పదహారు మాల జపం విషయంలో సర్దుబాటే కాకూడదు అది సర్దుబాటు అంటే ఇంకా మిగతావన్నీ కూడా జీవితంలో ఇంకా అన్ని విషయాల్లో మైనస్ అయిపోతారు నష్టపోతారు ఈ యొక్క జపం విషయంలో కనుక సర్దుబాటు కాలేదు అంటే పదహారు మాల విషయంలో నాకు ఈరోజు బిజీగా ఉంది ఆ రోజు అదిగా ఉంది నో ప్రాబ్లం ఆ రోజు బిజీగా ఉండొచ్చు అది బాకీయే అప్పు అప్పే దాన్ని తర్వాత రోజు తర్వాత రోజు ఆ వారంలోనూ పూర్తి చేసుకోవడానికి అప్పు తీర్చడానికి ప్రయత్నించాం చెప్తారుగా శత్రుశేషము రుణశేషం ఉండకూడదు అనేసి కరెక్టే అది మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా అంతే ఆధ్యాత్మిక జీవితంలో రుణశేషం ఏది జపమే రుణం మనం భగవంతుడికి గురువులకి రుణపడి ఉన్నామంటే ఏమి రుణపడి ఉన్నాము జపం ఆ జపం రుణం ఉండకూడదు తర్వాత శత్రుశేషం శేషం ఉండకూడదు అన్నారు మన శత్రువులు ఎవరు వాళ్ళు వీళ్ళు కాదు మన శత్రువులు తప్పది మన శత్రువులు ఎవరు ఏయ్ ఆ పలానవాడు నా శత్రువు పలానవడు నాకు అనుకూలంగా లేడు ప్రధాన పలానవాడు నాకు ప్రతికూలంగా ఉన్నాడు అని అంటాం కదా కిరణ్ అదే విషయంలో చెప్తూ ఉంటే ప్రహ్లాదుడు అంటున్నాడు నాన్న ఏమిటి నీ బాధ హరి నా శత్రువు అని అంటే తప్పు నాన్న అస అసలు శత్రువు అక్కడ లేడు ఎక్కడున్నాడు అంటే నీ మైండ్లోనే ఉన్నాడు ఎవరు నీలో కామం ఉందా ఉంది క్రోధం లోభం మదం మోహం అసూయ ద్వేషం మరి ఇంతమంది శత్రువులు పెట్టుకొని ఒక బయట ఆ శత్రువు ఈ శత్రువు అది ఎదుగుతావు ఇంతమంది శత్రువులు పెట్టుకొని మళ్ళీ బయట అక్కడ ఇక్కడ శత్రువు అందుకని వైష్ణవుడు ఎట్లా ఉంటాడంట అద్వేష సర్వభూతానం మైత్ర ఏ వచ నిర్మమో నిరహంకార సమ సుఖక్షమి ఈ శ్లోకం గురించి మధ్యాహ్నం బాగా వివరంగా చెప్పుకుందాం ఆ వైష్ణవుడి ఫస్ట్ లక్షణం ఏంటండి అద్వేష్ట సర్వభూతానం ఏ జీవి మీద ద్వేషం ఉండకూడదు ఆ జీవి నాకు కిడి చేస్తే చైనీలే చైనీలే నాకు మాత్రం అతని మీద ద్వేషం యుధిష్ణు మహారాజుకి ఎప్పుడు కూడా దుర్యోధనుడి మీద ద్వేషం లేదు ద్వేషం లేదు అంత చేసినా కూడా ఆయనకి ద్వేషం లేదు ఏముంది ఇతను నా సోదరుడే కానీ అతనికి ఇంద్రియాలను నిగ్రహించుకోవడం చేతగాక మనసు నిగ్రహించుకోవడం చేతగాక అట్లా ప్రవర్తిస్తున్నాడు అంతే ఓకే దీనికి భగవంతుడు అతనికి పాఠాన్ని నేర్పాలి గుణపాఠాన్ని నేర్పాలి అని ప్రార్థన చేస్తున్నాం అట్లా మనమేంటి ఆ భగవంతునికి నామం మీద ఆసక్తి అనురక్తి ఇంకా రావడం లేదే అని మనం పరితపించాలి ఏమి నా అందుకే చైతన్య మహాప్రభు మన తరపున అడుగుతున్నారు భగవంతుణ్ణి ఏమని ప్రభు కృష్ణ నీ నామం మీద నాకు ఇంకా అనురక్తి కలగడం లేదు అవునా సో అందుకని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఈ నామము జపం చేయడం అనేటువంటిది మనకు లభించడమే ఈ అవకాశం గొప్ప అవకాశం ఇది గొప్ప అదృష్టం పొద్దున్నే లేవుగానే భగవంతుని నామం జపం చేసే అవకాశం కోటాను కోట్ల జీవుల్లో మీకు నాకు మనందరికి వచ్చింది అవకాశం దీన్ని మనము పూర్తిగా వినియోగించుకొని శ్రద్ధగా జపం చేయాలి ఏమి అందులో ఇలాంటి ఆదివారం పూట ఇంకా గొప్ప అవకాశం రోజంతా అనేక రకాల విషయాలు ఈ ఆదివారం ప్రణాళిక చేసుకుంటారు ప్లాన్ చేసుకుంటారు దాంట్లో పదహారు మార్ల జపానికి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి ఫస్ట్ ప్రయారిటీ ఉదయం పూట జపం చేసి చూడండి ఆ రోజంతా మీకు ఎంత దివ్యంగా గడిచిపోతుందో మనసు ఎంత తేలిగ్గా ఉంటుందో మీకే అర్థమవుతుంది కాబట్టి భగవంతుని యొక్క నామం సర్వశక్తి అనే మాట గుర్తుపెట్టుకోండి ఈ నామంలో సర్వశక్తి ఉంది భగవంతుడు తన సర్వశక్తిని నామంలో నిక్షిప్తం చేసి మనకి ఇచ్చేసాడు ఇంకా కలివిజన్ల కోసం ఇది ప్రత్యేకమైన ప్యాకేజ్ అడుగుతున్నారు ప్యాకేజ్ ప్యాకేజ్ మాకు ఏదనేసి స్పెషల్ ప్యాకేజ్ ఇదే భగవంతుని యొక్క నామం చక్కగా జపం చేయడం స్పెషల్ ప్యాకేజ్ అది ఇది ఇంతకుముందు యుగాల్లో భగవంతుని అనుగ్రహం పొందాలంటే తీవ్రంగా తపస్సులు చేయాలి లేకపోతే తీవ్రమైనటువంటి కఠోరమైనటువంటి నిష్ఠతో ధ్యానం చేయాలి లేదంటే పెద్ద ఎత్తున యజ్ఞ చేయాలి చాలా పెద్ద ఎత్తున లేదంటే వైభవపేతంగా విగ్రహారాధన చేయాలి విగ్రహారాధన అంత తమాషా కాదు చిన్న దోషం వచ్చినా కూడా రివర్స్ కొడుతుంది తిప్పికొడుతుంది అలాంటివి ఉండే కలియుగంలో ఏం చేశారు ఇవన్నీ కలియుగజనులు అంత అంత పరిపూర్ణంగా వీళ్ళు చేసే శక్తి లేదు అని మన మీద అత్యంత దయతో హరినామ సంకీర్తన హరినామ జపం హరే కృష్ణ మహామంత్ర జపాన్ని మనకిచ్చారు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ్ హరే రాం రామ్ రామ్ హరే హరే గోవింద గోవిందా అన్ని వాంఛన తీర్చే కల్పవృక్షములు వంటివారు పచ్చలను ఉద్ధరించేవారు కృపాసాగులైన వైష్ణులందరికీ నా గౌరవపూర్వక ప్రణామాలు అర్పిస్తున్నాను